శ్రావణ మాసంలో సామూహిక కుంకుమార్చన, తర్వాత కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా ఇక్కడ నిర్వహణ. వాటితో పాటుగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దీక్ష దీక్ష తీసుకునే వాళ్ళ దినచర్య ప్రతిదినం వేకోజామునే మేల్కొని స్నానాంతరం స్నానానంతరం కనీస అర్చన జరిపించిన పిమ్మటనే మంచినీరు సేవించవలెను. సాయంకాలం కూడా స్నానం చేసి దేవతార్చన చేసిన తర్వాతనే అల్పాహారము భుజింపవలెను. బ్రహ్మంగారి మాలను దీక్ష పూర్తి అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ మాల తీయరాదు. కాషాయ వస్త్రములు ధరించవలెను. వాళ్ళకు పాదరక్షలు ధరించరాదు. స్త్రీని భార్య సైతం దేవి స్వరూపిణిగా భావింపవలెను. దీక్షాకాలమందు ముఖ క్షౌరము క్షౌరకర్మలు చేయరాదు. విభూతి గంధం ధరించవలెను. ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తిని బ్రహ్మం లేదా స్వామి అని సంబోధించవలెను. మద్యపాన ధూమపానం నిషేధం. పై చాప వేసి పరుండవలెను. ప్రతి నిత్యము ఉదయము సాయంత్రం గురువు గారు చెప్పిన బీజాక్షరి మంత్రము నూట ఎనిమిది సార్లు జపించిన వారికి భగవత్ అనుగ్రహం లభించును. భోజనమునకు ముందు శాంతి మంత్రము తప్పనిసరిగా పాటించవలెను. నియమాలతోటి దీక్ష తీసుకునే వాళ్ళు మండల దీక్ష అయినా ఏ ఇరవై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు, కొంతమంది పదకొండు రోజులు కూడా తీసుకుంటారు. ఈ పూర్తి అయ్యే వరకు ఈ యొక్క నియమాలు పాటించాలి. ఇక్కడ ఈ దేవాలయంకి వచ్చి మాల విరమణ చేయాలి. వైశాఖ శుద్ధ దశమి అంటే ఉగాది తెలుగు సంవత్సరాది నుంచే మాలలు ప్రారంభం అవుతాయి. అంటే తెలుగు సంవత్సరాది వరకు అప్పుడు తీసుకుంటే నలభై రోజుల దీక్ష అయిపోతుంది. ఆ తర్వాత మనం రోజులు లెక్క పెట్టుకొని ముప్పై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు కూడా దీక్షలు తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళ వసతిని బట్టి ఏ ఏ దీక్ష తీసుకోవాలో ఆ ప్రకారంగా దీక్ష తీసుకొని మాల విరమణ చేస్తారు. ఇక్కడ కుటీ కుటీరం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకుంటారు, పూజలు ఇక్కడ చేసుకుంటారు. తర్వాత పడుకునే వాళ్ళ వాళ్ళ వసతిని బట్టి దేవాలయంలో లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర ఏమన్నా రూమ్ కేటాయించుకొని అక్కడ కానీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కుటీరం పెట్టుకోవచ్చు, పెట్టుకుంటారు కొంతమంది. ఎందుకంటే ఇక్కడ మాకు పక్కంబడి ధ్యాన మంటపం కనుక తయారైతే అందరు కూడా దానిలోనే కుటీరం పెట్టుకోవచ్చు. మన పూజ పూజలు కూడా అన్నీ చేసుకోవచ్చు. పక్కన దేవాలయం ఉంది కాబట్టి కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని అక్కడ భిక్ష ఏర్పాటు చేసి అక్కడే పడుకునే వసతులు ఏర్పాటు చేయాలనేది మా సంకల్పం. కార్తీక మాసంలో సామూహిక వ్రతాలు, సామూహిక వ్రతాల కార్యక్రమం చేస్తాము. సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ భగవానుని యజ్ఞం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కింద ధ్యాన మందిరం ఉంది ఒకటి. ఆ ధ్యాన మందిరంలో కుల మత వర్గ భేదం లేకుండా అందరూ వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటారు.